జుట్టు బాగా రాలుతున్న వారికి ఈ యొక్క గ్రీన్ పేస్ట్ బాగా హెల్ప్ చేస్తుంది. వీడియో చివరి వరకు చూడండి. ఈ యొక్క పేస్ట్ ప్రాసెస్ కోసం ముందుగా అలోవెరా జెల్ తీసుకున్నాను. 5 to 6 మందార ఆకులు అండ్ మందార పూలు అండ్ అలాగే ఒక హాఫ్ ఆనియన్ తీసుకున్నాను. వీటన్నిటిని క్లీన్గా క్లీన్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ముందుగా నేను ఇక్కడ ఆనియన్ వేసి ఆ తర్వాత మందార పూలు అలా వేసుకొని మొత్తం బ్లెండ్ చేయాలి. అలోవెరా అయితే మన హెయిర్ని సిల్కీగా చేస్తుంది అండ్ డాండ్రఫ్ రాదు. మందార పూలు అండ్ మందార ఆకులు అయితే జుట్టు ఊడకుండా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఈ యొక్క పేస్ట్ని మనం వారంలో ఒకసారి కానీ 2 సార్లు కానీ అప్లై చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. సో ఇలాగా ఫైన్ పేస్ట్గా చేసుకున్నాక ఒక 5 మినిట్స్ పాటు పక్కన ఉంచుకొని ఆ తర్వాత అప్లై చేసుకోవాలి. ఇలా తల మొత్తం అప్లై చేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకొని తర్వాత హెడ్ బాత్ చేసేయాలి. ఇలా ఒక 1 మంత్ పాటు ఫాలో అయితే జుట్టు రాలడం తగ్గిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.